హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా దసరా, దీపావళి, వాటికి సంబంధించిన కొన్ని items అయితే నేను తీసుకున్నాను. అంటే కొన్నేమో పూజకి సంబంధించిన items, కొన్నేమో ఇంకా జ్యువెలరీ items తీసుకున్నాను. ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి ఇంకా నేనైతే ఈ వీడియోనైతే తీస్తున్నాను. త్రీ items అయితే నేను ఆర్డర్ చేశాను ఆన్లైన్లో. ఇంకా అవైతే ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇంకా అవి వేటికి యూజ్ అంటే, ఇంకా కొన్నేమో నేను ఒక two types of nose ring అయితే ఆర్డర్ చేశాను. ఒకటేమో రౌండ్గా వస్తుంది, ఇంకొకటేమో ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటుంది, ఇంకా అది ఆర్డర్ చేశాను. ఇంకొకటేమో దీపం కుంది, అంటే దీపావళికి కానీ ఇంకా మనం ఈశాన్య పూజ చేసుకున్నా లేకుంటే ఇంకా ఆగ్నేయ పూజ చేసుకున్నా వాటికి యూజ్ అవుతుంది. ఇంకా ఇంకా ఐటమ్ ఏంటంటే ఇంకా మనము వ్రతాలు నోములు చేసుకుంటాం కదా, ఇప్పుడు కార్తీక మాసం కూడా వస్తుంది. అందుకోసం అయితే అరటి గెలలు పెట్టడానికి మనము నార్మల్గా హోమం పీఠంకి అయితే కట్టి పెడతాము. అలా కాకుండా నేను ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇంకా అది ఏంటి అనేది ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి వాటి కాస్ట్ ఎంత, నేను ఎక్కడ ఆర్డర్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ త్రీ బాక్సుల్లో అయితే నేను ఫస్ట్ చిన్నగా ఉన్న బాక్స్ని అయితే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. అందులో ఏమొచ్చిందో ఇంకా చూసేద్దాం. ఇంకా ఇవన్నీ నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను. వీటి కాస్ట్ కూడా లోయెస్ట్ ప్రైస్లోనే ఉంది. ఇంకా కోంబో ఆఫర్లో కూడా వచ్చింది. ఇప్పుడు నేను మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఏమొచ్చిందనేసి. ఇప్పుడు కవర్ అయితే ఓపెన్ చేశాను. బాక్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఇచ్చినారో. ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది, మనకి పైకి కనిపిస్తుంది నోస్ రింగ్. ఇదైతే టూ టైప్స్గా ఉంటుంది, ఒకటేమో రౌండ్గా, ఒకటేమో పొడుగ్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఫెస్టివల్కి అయితే ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఓపెన్ చేసి చూ చూపిస్తాను స్టోన్స్ కానీ క్వాలిటీ ఎలా వచ్చిందనేసి. ఇంకా చూడండి ఫ్రెండ్స్ నోస్ రింగ్. ఇంకా నాకైతే ఇది నేను వినాయక చవితికి ఆల్రెడీ పెట్టుకున్నాను. ఇది మీరు షార్ట్ వీడియోలో చూడండి, చాలా బాగుంది. ఇంకా ఈ నోస్ రింగ్ అయితే రౌండ్గా వచ్చింది. ఇంకా నాకైతే నోస్ రింగ్ కంటే నేను ఈ సెకండ్ టాప్గా పెట్టుకున్నాను ఇయర్కి, అట్లా నాకు చాలా బాగుంది. నోస్ రింగ్ అయితే నాకైతే సెట్ కాలేదు ఇంకా, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
స్టోన్స్ కూడా అసలు ఏం బ్రేక్ కాలేదు. ఇంకా రెండు నోస్ రింగులు అయితే చాలా చక్కగా వచ్చినాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇయర్ రింగ్ అయితే సూపర్గా ఉంది నాకు. మీకు గనక ఈ నోస్ రింగ్స్ కావాలనుకుంటే నాకు డైరెక్ట్గా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా నా వీడియో ఎవరెవరు చూస్తున్నారు అనేసి నాకు ఒక ఐడియా ఉంటుంది. అందుకోసమని నేను మీకు డైరెక్ట్గా దీనికి సంబంధించిన కోడ్ అయితే మీకు మెన్షన్ చేస్తాను. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయి. మీరు కూడా డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఇందులో different types of nose rings కూడా ఉన్నాయి. నాకైతే ఈ డిజైన్ నచ్చింది కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. ఇంకా మీకు కావాలనుకుంటే వేరే డిజైన్ కూడా చూస్ చేసుకోవచ్చు. ఇంకా కోంబో ఆఫర్లో టూ ఏ కాదు, ఇంకా ఫైవ్ సిక్స్ కాంబినేషన్లో కూడా వచ్చినాయి. అలా తీసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు నేను పెట్టుకొని చూపిస్తాను ఎలా వచ్చిందనేసి చూడండి. నాకైతే ఇంకా కొంచెం పర్లేదు అనిపించింది. అంటే అందరికీ ఇవి సెట్ కాదు కదా ఫ్రెండ్స్, కొందరికేమో బాగుంటాయి, కొందరికేమో ఇంకా సెట్ కావు. కాకపోతే నేను వినాయక చవితికి చేసిన షార్ట్లో మాత్రం చాలా బాగుంది. అంటే ఇది ఏంటంటే శారీని బట్టి అట్లా సెట్ అవుతుందేమో, నాకైతే ఇలా ఉంది. ఇంకా నాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. ఇంకొక నోస్ రింగ్ అయితే ఇంకా నాకు నోస్కి చాలా పెద్దగా అనిపించింది. ఇయర్ రింగ్ అయితే చాలా బాగుంది. నేనైతే సెకండ్ టాప్గా పెట్టుకొని చూపిస్తాను, ఇంకా అది కూడా మీరు చూసేయండి. ఇంకా ఇది సెకండ్ నోస్ రింగ్. ఇంకా ఇదైతే నేను నోస్కి పెట్టుకొని చూపిస్తాను చూడండి. నాకైతే చాలా పెద్దగా అనిపించింది నా ఫేస్కి అయితే. చూడండి ఎలా ఉందో. ఇంకా నాకు నోస్ కంటే ఇయర్కే బాగుంది అనిపిస్తుంది. ఇంకా నేను ఇయర్కి కూడా పెట్టుకొని చూపిస్తాను. ఇంకా నేను టూ సైడ్స్ పెట్టుకుంటున్నాను నోస్కి. అంటే వన్ సైడ్ వన్ లాగా ఉంటుంది, ఇంకా ఇంకో సైడ్ ఇంకోలా ఉంటుంది కదా. సో అందుకోసమనే నేను మీకు టూ సైడ్స్ పెట్టుకొని చూపిస్తున్నాను. ఇంకా ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మా పాపనైతే ఇంకా సైడ్ నుండి ఇంకా కామెంట్ చేస్తుంది, అందుకే నేను నవ్వుతున్నా నేను, మా పాప వీడియో తీస్తుంది. ఇంకా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనైతే సెకండ్ టాప్గానైతే పెట్టుకున్నాను ఇయర్కి. నాకైతే ఇలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా ఉందో ఎలా అనిపిస్తుందో చెప్పండి. నాకైతే సెకండ్ టాప్గానే నచ్చింది. ఇంకా నేను వీలైతే ఇంకోటి ఇయర్ రింగ్ కూడా ఇలాంటిది తీసుకుంటాను, అంటే టూ ఇయర్స్కి పెట్టుకోవడానికి. ఇప్పుడు నేను సెకండ్ పార్సల్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఇది కూడా నాకు చాలా తక్కువ ప్రైస్లోనే పడింది, బిలో త్రీ హండ్రెడ్ అనుకుంటున్నాను. అంటే చాలా డేస్ అయింది, రేటు అయితే గుర్తులేదు. ఇంకా ఎలా వచ్చిందో చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఓపెన్ చేసేసినాను, ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా మనకి స్టాండ్స్ ఇవి అరటి కొమ్మలు కట్టుకోవడానికి అయితే ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది పూజ కోసమే నేను తీసుకున్నాను, ఎందుకంటే మేము ప్రతి ఇయర్ సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా, సో అందుకోసమనే ఇంకా నాకు ఇది యూజ్ అవుతుంది అనేసి తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే అరటి గెలలు మనం కింద కట్టేస్తే కిందంతా అట్లా ఫ్లోరింగ్ మొత్తం బ్లాక్ అవుతుంది కదా, అలా కాకుండా దీనిపైన పెట్టేస్తే ఏంటంటే మనకి కింద టచ్ కాకుండా ఇంకా ఫ్లోరింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, మనకి పూజ డెకరేషన్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. అందుకోసమని తీసుకున్నాను. ఇవి కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను దీనికి సంబంధించిన కోడ్ అయితే నేను మీకు మెన్షన్ చేస్తాను. ఇంకా ఈ ఫెస్టివల్స్ అప్పుడు ఇంకా మనకి కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది, సో అందుకోసమే మనం కొంచెం ముందుగానే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇవి స్టాండర్డ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంకా ఐరన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, లైట్ వెయిట్గా అస్సలు లేదు. ఎంత బరువాటి కొమ్మను పెట్టినా కానీ ఇంకా మనకైతే అది హోల్డ్ చేస్తుంది, బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా థర్డ్ ఐటమ్ని అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇదైతే most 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 important parcel అయితే నాకైతే, ఎందుకంటే ఇంకా మీరే చూసేయండి, నాకైతే చాలా నచ్చింది. ఇంకా చాలా తక్కువ ప్రైస్లో పడ్డది. ఇంకా రెండు అసలు ఒక్కటి వచ్చే కాస్ట్లో నాకైతే టూ ఐటమ్స్ అయితే వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం ఈ వాటర్కి ఈశాన్యమూల వాటర్కి పెట్టుకోవడం పోయడం కోసం, ఇంకా లేకుంటే దీపంకి వేరువేరుగా చూడకుండా ఒకటే దానిలో మనము అన్ని ఈ దీపం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా వాటర్ పోసి ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది ఫ్రెండ్స్ ఇదైతే. ఇప్పుడు నేను ఈశాన్య మూల నేను ఆల్రెడీ వెలిగిస్తున్నాను, ఇంకా ఆగ్నేయ మూల కూడా నేను ఆల్రెడీ వెలిగించాను. మీరు వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి ఎంత బాగా కనిపించిందో. ఇంకా నేను ఈ వీడియో ఎండింగ్లో కూడా నేను చూపిస్తాను ఇంకా నేను దీన్ని ఎలా డెకరేట్ చేశాను అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. మీకు కనుక కావాలనుకుంటే డెఫినెట్గా నాకు కమెంట్ చేయండి, నేను కోడ్ మెన్షన్ చేస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి. ఇంకా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఎంత చక్కగా వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగుంది. ఇంకా ఇదైతే రీజనబుల్ ప్రైస్లో, ఇది కూడా బిలో త్రీ హండ్రెడ్లోనే వచ్చినాయి. మనకి నార్మల్గా ఇది ఒక్కటే టూ ఫిఫ్టీ అలా ఉంటుంది, బట్ నాకైతే మీషోలో ఇంకా కోంబో ఆఫర్లో అయితే నాకు టూ వచ్చేసినాయి. ఇంకా రిటర్న్ గిఫ్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా తక్కువ ప్రైస్లో పడ్డది. నాకు ఇవి చూడగానే రియల్గా చెప్పాలంటే రిటర్న్ గిఫ్ట్కి అయితే చాలా బాగుంటుంది అనిపించింది. ఇంకా ఇంట్లో కూడా మనము ఈశాన్య మూలకు మాత్రం ఇది చాలా బాగుంటుంది, ఇంకా ఆగ్నేయ పూజకు కూడా ఇది చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చినాయి.
ఇప్పుడు నేను మీకు దీన్ని డెకరేట్ చేస్తే ఎలా ఉంటుందో వీడియో నేను వీడియో క్లిప్ మెన్షన్ చేస్తాను, చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది నేను ఆగ్నేయమూల పూజ చేస్తున్నప్పుడు వీడియో. ఇంకా మీకోసం నేను మళ్ళీ నేను ఈ వీడియో క్లిప్ని అయితే మెన్షన్ చేస్తాను, ఎందుకంటే ఎలా ఉందో మీకు తెలియడం కోసము. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంది. ఇంకా ఇలా మనము నార్మల్గా రాగి చెంబులో ఒకటి నీళ్ళు, ఇంకా దీపం కుంది కోసం ఇంకొకటి కాకుండా ఇలా ఇది ఒకటి తీసుకుంటే మనకు రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, నచ్చింది కదా మీకు కూడా డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.